కానీ ఇది పూర్తిగా రాజకీయ రంగు పులుముకుంది ఆంధ్రప్రదేశ్లో, కీలకంగా మారనుంది కూడా ఈ ఎన్నికలకి ఇది.
అంటే ప్రాణాలు పోవటం, ఆ ప్రాణం కంటే విలువైంది ప్రపంచంలో ఏం లేదు.
ఎస్,
ఆ అమ్మాయి ప్రాణం తీసుకున్న మాట ఒక నిజం, అది కూడా ఘోరంగా రైలు కింద పడి ఆమె ఏం అంతకుముందు ఆమె మీద ఏం వివాదాలు లేవు, ఆమె మీద వేరే అంశాలు ఏం లేవు. ఆమె వైసీపీ నాకు జగనన్న ఇల్లు ఇచ్చాడు పని పట్టా సంతోషంగా చూపించి ఆమెనే, అదే నేను చూసాను ఆ వార్త.
ఇదండి, ఇది ట్రోల్ అవుతున్న అంశం ఇది.
పైగా వాళ్ళిద్దరి మీడియాలో నేను చూడలేదు, థర్డ్ మీడియాలో చూసా. మళ్ళీ అటు ఇటు అంటే మళ్ళీ సమస్య వస్తుందని. ఖచ్చితంగా ఆమె నాకు ఏదో ఇళ్ల స్థలం ఇచ్చారు అలా నాకు చెప్పిన వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇలా చంద్రబాబు వాళ్ళు ఇది కట్టుకున్నామన్న వాళ్ళు చాలామంది ఉంటారండి.
అవునవును అవును, కామన్లేండి అది అది
మోడీ గారు ఇచ్చిన ఇదేది ఆ ముద్రా లోన్ వల్ల అనేవాడు ఇంకొకటి ఉంటాడు. సరే, మామూలు ప్రతివాడు మనలాగే మనం ప్రేమించే వాళ్ళనే వాడు ప్రేమించాలి, మనం ద్వేషించే వాళ్ళను వాడు ద్వేషించాలి. పొరపాటున కూడా ఇప్పుడు రావణ ట్రోలర్స్ అంటారు. రావణ ట్రోలర్, రావణుడు ఏంటి నారాయణ నారాయణ అంటే వాడు భరించలేడు. నారాయణ అనకూడదు, అంటే ఈ నారాయణ కాదు, శ్రీమన్నారాయణ.
అవును. ఓకే,
నారాయణ పేరు ఎత్తితే రావణాసురుడు హిరణ్యకశిపుడు వీళ్ళు తట్టుకోరు, లేకపోతే ఇంకొకటి పేరు ఎత్తితే వీడు తట్టుకోడు. మరి రాజకీయం అనేది అంత రాక్షసంగా తయారు కావాల్సిన అవసరం ఉందండి ఈ లోకంలో? ఇంకెవ్వరు జగన్ పేరు ఎత్తకూడదని కొంతమంది, చంద్రబాబు పేరు ఎత్తితే కుదరనే కుదరదని, పవన్ కళ్యాణ్ మీరు ఏమన్నా అంటే మీ అంతు చూస్తామని ఇంకో ఏందండి ఈ దరిద్రం? అసలు ప్రజాస్వామ్యంలో భిన్నమైన పార్టీలు, భిన్నమైన భావాలు, భిన్నమైన నాయకులు ఉండి ఎవరిది వాళ్ళు చెప్తారు, ఎవరిని అభిమానించే వాళ్ళు వాళ్ళని అభిమానిస్తారు, ఎవరికి ఓట్లు వేసేవాళ్ళు వాటిని ఓట్లేస్తారు. సామాన్య ప్రజలకు వీటన్నిటితో ఎంతవరకు సంబంధం అండి? ఓటేసి చెప్తారు, కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ఉద్యమాల్లో పాల్గొంటారు, నాయకులు నడిపిస్తారు, లేకపోతే ఆలోచన పరులు వ్యాఖ్యానిస్తారు. ఈ ఈ సమతుల్యత ఘోరంగా దెబ్బతినిపోయింది. దీనికి టీడీపీ వైసీపీ బాధ్యత వహించాలి. వాళ్ళు తయారు చేసిన social armies, social media అనేది ప్రజాస్వామ్యంలో భావ ప్రకటనకు, అభిప్రాయాలకు, అలాగే మిగిలిన మొత్తం మీడియా అందరి అదుపులో, ఇతరుల అదుపులో ఉంది కాబట్టి తమ అభిప్రాయాలు చెప్పడానికి ఒక అవకాశంగా వచ్చిన సోషల్ మీడియాను కూడా తమ గుప్పిట్లో పెట్టుకొని అక్కడ ఎవడన్నా నాకు కొంచెం నెగిటివ్గా మాట్లాడితే నాలాంటి అడిగే విపరీతమైన ట్రోల్స్ ఇప్పుడు చదివితే ఆశ్చర్యపోతారు, ఇలా అంటారా అని.
yes, అవును
ఐదు రూపాయలు పడ్డాయా పేటీఎం అని ఏ సన్నాసి ఇంతవరకు వచ్చి నా దగ్గరకు వచ్చి మాట్లాడిన వాడు ఎవడు ధైర్యం చేయడు.
అవును
అంటే ఏది పడితే అది అలవాటు అయిపోయింది. అంటే అవతలని తిట్టిపోయడం, వీళ్ళు వృశ్చిక సంతానం అంటారు. అంటే తేళ్లు పుట్టుకొచ్చినట్టుగా పుట్టుకొని వచ్చి ఎవరేం మాట్లాడినా కానీ ఈమె ప్రాణాలు తీసుకుంది. అదృష్టవశాత్తు ఆ కుమారి అంటే మన ప్రాణాలతో బయటపడింది.
అవును
ఆమె కూడా ఏమందండి, జగన్ అన్న నాకేదో ఇల్లు ఇచ్చాడు అని ఏదో అంది. అనగానే ఆమె జగన్ అభిమాని వైసీపీని ఆమె దాడి చేశారు కాబట్టి మళ్ళీ ఆమె మీదకి వెళ్తుంటే రేవంత్ ముఖ్యమంత్రిగా కాపాడాడు. వెంటనే ఆమె టీడీపీని అవతల వాళ్ళు. అప్పుడు కూడా నేను మీ దగ్గర మాట్లాడాను, సోషల్ మీడియాలో సాగుతున్నటువంటి వికృతమైన దారుణమైన వేట, ఇది మహిళలను మరింత ప్రధానంగా ఇబ్బంది పెడుతుంది.
అవును అవును
మరి ఆమెను ఏమేమి రాశారో మనం చూస్తే భయ అసహ్యకరంగా ఉంటాయి.
అవును
మహిళలను టార్గెట్గా చేసుకొని నానా బూతులు తిట్టడం, నానా చేసేయడం, వీళ్ళను కనుక అదుపు చేయకపోతే రేపు ఎన్నికల్లో ఈ పార్టీలకు మేలు కంటే కీడు చాలా ఎక్కువ జరుగుతుంది. ఆ గీతాంజలి నాకు ఇల్లు ఇచ్చారని జగన్ కృతజ్ఞత చెప్పింది. ఎన్టీఆర్ ఇస్తే ఎన్టీఆర్ చెప్తారు, ఇప్పటికీ ఇందిరమ్మ రాజ్యం అని ఎందుకు అంటున్నారు, లేకపోతే గుడిసె వెంకట స్వామి అని ఎందుకు అంటున్నారు?
అవును ఎస్
వాళ్ళకి ఏం తెలుసు అండి, ఒక గుడిసె వచ్చింది, ఒక ఇల్లు వచ్చింది, ఒక ఉద్యోగం వచ్చి మీకు నేను చెప్తే ఎక్కడో చిన్న ఇది ఇస్తే రవి గారు చెప్పారంటారు.
అవును అవును
దానికి ఆమె ఏదో మహాపాపం చేసినట్టు అవతల వాళ్ళందరూ పెయిడ్, ఇవతల వాళ్ళందరూ రియల్. ఏంది థియరీ? ఈ విషయంలో జనసేనకు కూడా ఈ లక్షణం చాలా ఎక్కువగా ఉంది.
ఎవరికి
పవన్ ఏమనంటే మేము అంతు చూస్తూ ఉంటాం. ఎంతో ఎవరండి మీరు అంతు చూడడానికి? ఎవరు మీరు అంతు చూడడానికి? అభిప్రాయం ఎదురు వాళ్ళు చెప్పడానికి లేదా? చాలా ఘోరమైన ఈ అసహనం వల్ల, ఈ అప్రజాస్వామికం వల్ల, ఎవడన్నా కాస్త ఎదురు మాట్లాడితే భరించలేమనడం వల్ల. ఓకే, డాక్టర్ సుధాకర్ సుధాకర్ ఇది కూడా ఇలాంటి కేసే.
అవును
ఇప్పుడు ఇప్పుడు ఇంకో సమస్య ఏమొచ్చిందంటే, మీరు అడిగారని నేను గీతాంజలి మీద మాట్లాడాను, ఇప్పుడు ఆమె చనిపోయింది కాబట్టి ఆమె గురించి మాట్లాడతాం.
అవును
సుధాకర్ అప్పుడు సుధాకర్ది మాట్లాడుకుంటాం, ఇంకోసారి ఇంకోటి వెంటనే అప్పుడేమయ్యారు ఇప్పుడేమయ్యారు అంటే ఆ రికార్డు అంతా మీ దగ్గర ఉందా?
ఇంక మొదలవుతుంది.
ప్రతివాడిని ప్రతిసారి అప్పుడేమయ్యారంటే ఆ రోజు మీరు బస్సులో ఉన్నారో లేదా ఏమున్నారో ఏం చెప్పారో లేదో వీడికి నేను రికార్డు సమర్పించుకోవాలా?
అవును
దారుణమైన విషయం అండి. గీతాంజలి మరణం అన్నది ఎన్నికలకు ముందు మనకు వచ్చిన ఒక హెచ్చరిక.
అవును
ట్రోల్స్ అనే వాటిని కనుక మీరు అరికట్టకపోతే ట్రోల్ చేసిన ట్రోలర్స్ వల్ల ఆ పార్టీలకు నష్టం తప్ప లాభం లేదు. మీరు పెట్టే విపరీత ట్రోల్స్ వల్ల మీ పార్టీలకే నష్టం జరుగుతుందన్న విషయాన్ని మీరు గుర్తించండి. చంద్రబాబుకు అభిమానులు ఉంటారు, ఇద్దరు ఒక ఆయన పద్నాలుగేళ్ళు పాలించాడు, ఇంకొక ఆయన ఐదేళ్ల నుంచి పథకాలు అవి ఇవి అంటున్నాడు, ఉంటారు కదా అభిమానులు. సో ఈ అమ్మాయి ఒక మహిళను ఆ విధంగా మాట్లాడితే ఇంకా ఘోరం ఏంటంటే ప్రాణం పోయినందుకు విచారించకుండా మీ వాళ్ళ చచ్చిపోయారంటే మీ వాళ్ళ చచ్చిపోయారని మళ్ళీ ఇది ఎక్కడండి?
అవును అవును మళ్ళీ ఎవరెవరో ఇమేజ్లు పెట్టడం, ఎవరెవరు చేయడం.
ఇదెంత అసహ్యం! ఇది మా మానవత్వం ఉందా అసలు ఇందులో? ఏ రాజకీయమైనా మానవత్వం లేకుండా చేయమన్నారా? ఎవరైతే ఏమండి, ఒకవేళ ఆమె ఎవరి వల్ల చచ్చిపోయినా ముందు గీతాంజలి చనిపోయిన దానికి విచారించి ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం మా వల్ల అని మీరు చెప్తున్నారా ఏమన్నా? మీరు చెప్పట్లేదే. అంటే ప్రతిదీ ప్రాణాలతో రాజకీయం చేసేటటువంటి పరిస్థితి ఎన్నికల ముందే కనుక అరికట్టకపోతే ఆంధ్రదేశంలో చాలా చాలా అనర్థాలు జరుగుతాయని ఒక హెచ్చరిక చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును సార్,
కొంతమంది బతికి బయటపడి ఉండొచ్చు, కొంతమంది అసలు జీవితాలు మార్చుకొని ఉన్న చోటు నుంచి తరలిపోయి మరలిపోయి ఎక్కడో తలదాచుకొని బతుకుతుండొచ్చు.
అవును ఎక్కడున్నారో కూడా చెప్పలేని పరిస్థితులు.
అనేక మంది ప్రతిభావంతులు, మాట్లాడగలిగిన వాళ్ళు, అభిప్రాయాలు కలిగిన వాళ్ళు ఈ ట్రోలర్స్కు భయపడి నోరు మూసుకొని ఎక్కడో ఉండొచ్చు. మనకంటే వాయిస్ ఉంది, చాయిస్ ఉంది, లేకపోతే సమాజంలో అభిమానం ఉంది కాబట్టి మనం ఏం ఏమైతే అది అవుతుందని వెళ్తాం. అందరూ అలాగే ఉంటారండి. అభిప్రాయాలు ఉండకూడదా? జగన్ మాకు ఇచ్చాడు, నేను జగన్కే ఓటేస్తాను ఒకరు చెప్పకూడదా? చంద్రబాబు తిరిగి రావాలని ఒకరు అడగకూడదా? వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు వేటాడాలా? చాలా ఘోరం అండి.
ఇది చా అందులో మహిళలను టార్గెట్గా చేసి, నేను మొన్న షర్మిల ఇది మేమందరం జడ్జీలు తర్వాత ఎడిటర్స్ మేమంతా కూర్చున్నప్పుడు అదే చెప్పాం.
అవును.
షర్మిల ఉంది, షర్మిల వైసీపీలో ఉన్నప్పుడు ట్రోల్ చేశారు. ఆమె ఇక్కడ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు.
అవును.
ఓ సినిమా యాక్టర్ కూడా అప్పుడు ఏదో పెట్టి ఆమె గౌరవం అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఆమె యువతలకు వచ్చారు, మళ్ళీ వాళ్ళే ఏందండి ఇది అంటే ఏదో అరిటాకు సామెతలాగా మహిళలు అటున్నా ఇటున్నా మహిళలు అంటే చాలా నీచాతి నీచంగా మాట్లాడడమేనా, తిట్టేయడమేనా, అంటగట్టడమేనా, ఏం దారుణం అండి ఇది.
నెట్ ఒకటి ఇష్టం వచ్చినట్టుగా దొరుకుతున్నారు సార్.
ఇష్టం వచ్చినట్టుగా నెట్.
ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ ఫోన్ ఉంది.
దీనివల్ల ఏం జరుగుతుందంటే అంటే ఒక ప్రజాస్వామికంగా గొప్ప ఆయుధంగా గొప్ప సాధనంగా ఉండాల్సిన సోషల్ మీడియా కాస్త వికృతమైనటువంటి శక్తుల చేతిలో చిక్కిపోయి అసలు సోషల్ మీడియా అంటే అన్ యాంటీ సోషల్ అన్సోషల్ అనేటటువంటి ఒక పరిస్థితి వస్తుంది.
ఎస్. అవును.
నిజంగా గీతాంజలి అన్నమే ఒక చిన్న ఒక ఒక సెంటు ఇరవై అంతే అండి, చిన్నదండి.
అవును. ఏముంటుందండి, పెద్ద బంగళాలు ఇచ్చేస్తారా?
ఏం చేసుకుంటారండి? ఎన్టీఆర్ ఇళ్ళని కట్టారు. మన రోడ్ల మీద వెళ్తుంటే ఒక చిన్న రూమ్, ఆ పక్కన చిన్న బాత్రూమ్, బతికారు వాళ్ళు, బతుకుతున్నారు.
అవును.
అట్లాగే పట్టాలు వేసుకొని బతుకుతున్నారు వాళ్ళు. దాని గురించి సంతోషపడితే లేదు ఆయన వల్లే వచ్చిందని పొగిడితే అంత మాత్రాన మనం మొత్తం జగన్కి అది అయిపోతుంది. దాంతో అంత తేలిగ్గా అటు ఇటు ఓటర్లు మారిపోతారు. ఇప్పుడు ఎంత నష్టం, ఇప్పుడు ఇది నష్టం వైసీపీగా తెలుగుదేశం పార్టీగా ట్రోలర్స్ చేస్తుంటే, పైగా తెలుగుదేశము వైసీపీ ఏదైతే అంటే గీతాంజలి ప్రాణం గురించి కదా.
అవును.
మన గీతాంజలి పుట్టిన గీతాంజలి లాంటి ఉదాత్త కావ్యం గీతాంజలి రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమంటాడు తెలుసా అండి?
అవును. ఇద్దరు పిల్లలు ఉన్నారట, చిన్న పిల్లలు.
Where the mind is without fear, ఎక్కడైతే నిర్భయంగా తలెత్తుకొని తిరుగుతానో, ఎక్కడైతే సంకుచితపు గోడలు నన్ను బంధించవో, ఎక్కడైతే అజ్ఞానాంధకారమైనటువంటి ఆధిపత్యం మనుషులను అణిచి ఉంచదో, ఓ దేవా నన్ను అలాంటి ప్రపంచంలో పంపించు అంటాడు గీతాంజలి. ఏదో అనుకోకుండా పాపం అమ్మాయి పేరు కూడా అదే. కాబట్టి దీన్ని ఒక పెద్ద గుణపాఠంగా తీసుకోవాలి, నాయకులు తీసుకోవాలి ముఖ్యంగా. ఎవరినన్నా ఏమన్నా అంటే మళ్ళీ ఆ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడు, వీడు వైరల్ అయిపోతున్నాడు, ఇది చాలా వ్యూస్ వస్తున్నాయి, అవన్నీ వ్యూస్ అన్నీ ఓట్లు కావండి.
అవును.
అలా అయితే పాపం పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో రెండు చోట్ల ఎందుకు ఓడిపోతాడండి?
మిలియన్ వ్యూస్ ఆయనకి.
మిలియన్స్ ఆఫ్ వ్యూస్. ఇంకా ఆ సినిమాలు కూడా ఏం హిట్ అవ్వలేదే చాలాసార్లు.
అవును.
ఉదాహరణకు కాలవేర్రి కాలవేర్రి పాట సినిమా విడుదల కాకముందు ఎక్కడ చూసినా ఆ పాటే.
అవును.
తర్వాత ఏమైందండి, ఆ సినిమా అసలు అటర్ ఫెయిల్యూర్.
అటర్ ఫెయిల్యూర్.
కాబట్టి వ్యూస్ వల్ల, నాన్ నాయిస్ వల్ల, నాన్ సెన్సికల్ పోస్టుల వల్ల రాదండి. ప్రజలను ప్రభుత్వం అనేది ఏ పార్టీకి చెందింది కాదండి. ఆ ప్రభుత్వాధినేత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ, జ్యోతిబాబు, మీకు నచ్చినట్టే మాట్లాడాల్సిన అవసరం లేదండి, ఎవ్వరికి లేదు.
ఏం లేదు సార్, వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడితే గుడ్ అండి. అది ఎవరికీ లేదు. దాని పావలా బ్యాచ్ అంటారు, పైసా బ్యాచ్ అంటారు, లేకపోతే రూపాయి బ్యాచ్ అంటారు, లేకపోతే వీడేమో నా సామాజిక వర్గానికి అంటగట్టేస్తారు, వీడు ఇది కాదురా ఇంకోటి.
ఎవరిని అందరూ నేను ఒక
నా మీద కూడా విపరీతమైన ట్రోల్స్. అది ఏం వికృతాలో ఏంటో అసలు మీరు ఎవరు అసలు?
అదే అదే ట్రోల్స్ ఏం హక్కు ఉంది? ఇష్టం వచ్చినట్టు ఇంకా చాలా ఆసక్తిగా చదువుకున్న వాళ్ళు విద్యాధికులు ఎక్కువగా చేస్తున్నారు, చులకనగా చూస్తున్నారు మనుషులు.
అవును
మాట్లాడేవాళ్ళు అంటే ఎవరు డబ్బు తీసుకోకుండా మాట్లాడ్డా ఈ లోకంలో? అసలు డబ్బు కోసమే బతుకుతున్నారు మనుషులు.
అవును
ఎవరు డబ్బులు ఇస్తున్నాడు వీళ్ళందరికీ? ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనక తిరుగుతున్న వేల మంది వాళ్ళకి ఎవరు డబ్బులు ఇచ్చాడు? ఆయన ఇచ్చాడు వాళ్ళందరికీ? డబ్బులు డబ్బు కోసమే చేసేటైతే డబ్బు కలిగిన వాళ్ళే ప్రపంచాన్ని పాలించేవాళ్ళు.
ఎస్
చిన్న చిన్న పార్టీలు, ఉద్యమాలు ఎంతమంది ఇవన్నీ వచ్చి ఉండేవి కదా. కాబట్టి పశుల వర్ణ వేరు పాలేక వర్ణము, పూల వర్ణ వేరు పూజ ఒకటే, దర్శనములు వేరు దైవము ఒకటయా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. పశువులు వేరైనా కానీ పాలు తెల్లగానే ఉంటాయండి.
అవును
మనుషులు పార్టీలు ఏదైనా కానీ ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది ఒకటిగా ఉంటుంది. అందులో ఈ అభాగ్యులైనటువంటి వాళ్ళు, సామాన్యులైన వాళ్ళు, ఒక చిన్న గుడిసె, ఒక ఇల్లు, ఒక చిన్న కొట్టు, ఒక చిన్న పని, దాంతో బతుకుదామనుకునే వాళ్ళను వేటాడే కార్యక్రమం వేట కుక్కల్లాగా, తోడేళ్లలాగా, రాబందుల్లాగా పీక్కు తినే ఈ ప్రక్రియను మానేయండి. సోషల్ మీడియా అనే దాన్ని సోషల్ హార్మోనీ కోసం ఉపయోగించండి, సుహృద్భావం కోసం ఉపయోగించండి, అభిప్రాయాలు వ్యాప్తి చేయడానికి ఉపయోగించండి. చెప్పండి, ఎవరికి కావాల్సింది వాళ్ళు చెప్పండి. అంతేగాని అది ఒక బలిపీఠంలాగా మార్చుకోకుండా చూడాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉంది. ఈరోజు ఈమె కావచ్చు, ఇంకొకప్పుడు సుధాకర్ కావచ్చు, ఇంకొకప్పుడు ఇంకొకరు కావచ్చు. ఇది చాలా పెద్ద, ఆమెకు మనం ఆమె మృతి పట్ల ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, విచారాన్ని వ్యక్తం చేస్తూ ఒక్క క్షణమైనా కానీ మనం ఇంతసేపు మాట్లాడిన దానికి ఈ ఆర్మీలు, ఈ ఆర్మీలో ఉన్నటువంటి ఈ లెఫ్టినెంట్లు, అడ్వైజర్లు వీళ్ళందరూ ఆలోచిస్తారని చెప్పి మనం కోరుకుందాం.
ఎస్
ఆమెకు, ఆమె ఆమె కుటుంబ సభ్యులకు మనం మన సంతాపం తెలియజేద్దాం.
ఖచ్చితంగా సార్, చూద్దాం మళ్ళీ ఇంకెలాంటివి రిపీట్ కాకుండా ఉండాలని కోరుకుందాం. ఈ వికృత చేష్టలకి దయచేసి ఇకనైనా ఫుల్ స్టాప్ పెట్టండి. ఎవరికెవరికి ఇక్కడ పేటీఎంలు లేవు, ఎవరి దగ్గర తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరు ఏ రకంగా బతకాలి అన్నది మన చేతుల్లో ఉండదు. మనకున్న టాలెంట్ని బట్టి, మనకు వచ్చే అవకాశాలను బట్టి ఆ రకంగా ముందుకు వెళ్తాం. అంతేగాని ఎవడో విసిరిన ఆ ఎంగిలి మెతుకులకు ఆశపడే వ్యక్తులు మేమైతే కాదు. ఎవరైనా ఉన్నారేమో, ఎవరి గురించి అయితే మేము చెప్పట్లేదు, మాకు అవసరం కూడా లేదు. నిజాయితీగా ముందుకు సాగుతాం, ఉన్నది ఉన్నట్లుగానే కుండ బద్దలు కొడతాం.
ఈ సామాన్య ప్రజలకు అసలేమీ ఉండదు వర్మ. ఈ సామాన్య ప్రజలు గీతాంజలి అంటారు, వాళ్ళ బ్రతుకు తెరువు కోసం, వాళ్ళు పొట్ట కోసం వాళ్ళు కష్టపడుతుంటారు అంతే.
అవును అవును రైట్ ఓకే అవును అవును కుమారి ఆంటీకి.
అది ఆమె రోడ్డు పక్కన క్యాంటీన్ పెట్టుకున్న ఆమెకి ఏముంటుందండి, అంతే ఉంటే ఆమె అక్కడ ఆంటీ ఆంటీని ఎవరో అంది ఆమె ఒక మాట. ఇప్పుడు ఈమె మరీ ఘోరం, పాపం సున్నితంగా ఉంటారు మనుషులు. ఈమెదో ఎమ్మెల్యేని బలపరిచారు ఏది ఇదన్న వద్దండి. మన ప్రతాపం రాజకీయంగా చూపిద్దాం, మన ప్రతాపం ఎన్నికల్లో చూపిద్దాం, మన ప్రతాపం ప్రజల మీద, అవతలి పార్టీల వ్యక్తుల మీద కాదండి.
Right sir, thank you, thank you so much Ravi garu.
Thank you, thank you.
ఇది ఇవాళ frankly with Telakapalli. Station to nine nine news.